Hi everyone, welcome to my channel. ఈరోజైతే కొబ్బరి జున్ను అయితే తయారు చేద్దాం. ఇది ప్రాసెస్ అయితే చాలా ఈజీ, కానీ ఈ వీడియో అయితే ఎప్పుడు పెట్టినంత కొంచెం అయితే కొంచెం మరీ పెద్ద వీడియో అయితే కాదు, కొంచెం ఓపికగా వినండి. ఎందుకంటే ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉందన్నమాట. కొబ్బరికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు ఇది ఎలా కుక్ చేయాలో కూడా నేను మీకైతే షేర్ చేస్తాను. యాక్చువల్గా మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, వినాయక చవితికి ఏమన్నా వచ్చినప్పుడు చాలామందికి కొబ్బరి చిప్పలు కూడా ఎక్కువగానే ఉండిపోయి ఉండుంటాయి. ఈ టైంలో చాలా బాగా యూస్ఫుల్గా ఉండే వీడియో అనమాట. అయితే మీ ఇంట్లో ఎక్కువగా కొబ్బరి చిప్పలు ఉంటే మాత్రం ఈ విధంగా పీల్ చేసేసుకోండి. మొత్తం ఈ విధంగా స్కిన్ అనేది అసలు లేకుండా ఓన్లీ వైట్గా ఉన్నవి మాత్రం ఈ విధంగా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మనం కొబ్బరికాయని యూస్ చేస్తాం కదా, ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిది. చాలామంది అపోహ ఏంటంటే కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అనుకుంటారు, కానీ కొబ్బరి అనేది చాలా చాలా మంచిదని మంతెన గారు చెప్తూ ఉంటారు. ఇందులో జీరో కొలెస్ట్రాల్ అని చెప్తారనమాట. మాంసం కన్నా కూడా ఇది చాలా చాలా రెట్లు ఉంటుంది, అధిక బలం అని చెప్తూ ఉంటారు. చికెన్ మటన్ కన్నా కూడా చాలా మంచిదంట. సో ఖచ్చితంగా తినండి, హెయిర్కి కూడా చాలా మంచిది. కొబ్బరి తినడం వల్ల చాలా చాలా మంచిది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలకి బలం వస్తుంది. ఈవెన్ జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా మనం ఈ కొబ్బరికాయ అనేది తీసుకుంటే కండపుష్టి అనేది వస్తుందన్నమాట, చాలా మంచిది. సో ఈ విధంగా అయితే పీసెస్ కింద కట్ చేసేసుకుందాము. కట్ చేసుకొని మొత్తం అంతా ఉంటుంది కదా. యాక్చువల్గా అయితే కొబ్బరితో రెసిపీస్ చాలానే ఉంటాయి. కొబ్బరి పాలు తీసి కొబ్బరి రైస్ కూడా చేయొచ్చు. గోదావరి వాళ్ళకి బాగా స్పెషల్ రెసిపీ అనమాట. ఒకసారి ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. సో ఈ విధంగా అయితే మనం తీసేసుకోవాలి, పీల్ చేసుకొని. ఇందులో ఏంటంటే నేను ఒక చిప్పే తీసుకున్నాను. మీరు ఒకవేళ కనుక ఎక్కువగా తీసుకుంటే దానికి తగ్గట్టు వాటర్ పోసుకొని పాలు తీసుకోవాలన్నమాట. నేనైతే చిన్న చిప్ప తీసుకున్నాను కదా, చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి షిఫ్ట్ చేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక చిప్పకి చిన్న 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 బౌల్స్ ఉంటాయి కదా, దాంతో పాలు అయితే వస్తాయన్నమాట. ఈ బౌల్ అయితే వచ్చింది నాకైతే పాలు. ఈ విధంగా వేసేసుకున్నాను. కొలతతో మా కొలతతో పాటు చెప్తున్నాను మీకు అర్థం కావాలని. ఈ విధంగా ఫస్ట్ ఎప్పుడు కూడా వాటర్ యాడ్ చేయొద్దు, నార్మల్గా మిక్సీ పట్టండి. వాటర్ యాడ్ చేయడం వల్ల తొందరగా తిరగదనమాట. తర్వాత మిక్సీ పట్టుకున్నాక కొంచెం అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈజీగా పాలు అనేవి వచ్చేస్తాయి అనమాట. యాక్చువల్గా ఇది గుడ్డలో మనం వడకడితే చాలా బాగా వస్తాయి అన్నమాట పాలు. కానీ ఇంకంత ఓపిక ఎవరికి ఉంటుంది, మామూలుగా ఇలాంటి స్ట్రైనర్ ఉంటే తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా వడకట్టేసుకోవాలి. ఈ ఎక్సెస్గా ఉంటుంది కదా ఇదంతా కూడా వేస్ట్ తీసేసుకోండి. ఇలాగ రెండు సార్లు మనకి పాలు ఒకసారే కాదు రెండు సార్లుగా తీస్తే మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇది మళ్ళీ కూడా మొత్తం అంతా వాటర్ అనేది ఈ విధంగా వచ్చేసాక మళ్ళీ దీన్ని మిక్సీలో వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
అప్పుడు ఇంకొంచెం పాలు వస్తాయి అనమాట. ఇప్పుడు మినిమం ఒక వన్ కప్ అయితే వచ్చింది నాకు తెలిసి. ఇంకా అందుకని చెప్పి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి నేను మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి, యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఇది ఉంది కదా ఈ వేస్ట్, ఇది మనం ఎండలో పెట్టుకొని
సో ఇది మిగిలింది ఉంటుంది కదా, ఇది కూడా డ్రై చేసుకొని మనం డ్రై పౌడర్ ఉంటుంది కదా, కోకోనట్ డ్రై పౌడర్ కర్రీస్లో అది యూజ్ చేసుకుంటాం, ఫ్రైల్లో వాటిల్లో అలా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే వెంటనే మనం కొంచెం పక్కనే బెల్లం పాకం పట్టుకొని లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట ఈ మిగిలిపోయిన దాన్ని. సో ఇంకింతనండి, ఈ విధంగా పాలు తీసుకోవాలన్నమాట. మనం కొబ్బరి రైస్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పాలు తీసుకోవాలి. చాలామందికి పాలు తీయడం అంటే ఏంటనేది తెలియదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఈ విధంగా పాలు తీసుకోవాలి. క్లాత్లో పెట్టి తీస్తే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక ప్యా ఒక తీసుకోండి, ఇలా కాడు ఉన్నది తీసుకోండి, మీకు ఈజీగా పట్టుకొని తిప్పుకోవడానికి ఉంటుంది. టీ పెట్టుకునేది తీసుకోవడం చాలా బెటర్ అనమాట. ఇప్పుడు ఈ కప్పు కొలతతో చెప్పాను కదా, సేమ్ ఈ కప్పు కొలతతోటే నేను మీకు చూపిస్తున్నాను. షుగర్ అనేది యాడ్ చేయాలి దీనికైతే. యాక్చువల్గా నేను ఎప్పుడు నేను ఎన్ని రెసిపీస్ చేసినా కూడా షుగర్ అనేది ఎక్కడా యూజ్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. దీనికి బెల్లం కన్నా కూడా షుగరే బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ టైం షుగర్ అనేది యూజ్ చేసి వీడియో తీస్తున్నాను. ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. అండ్ పాలు అయితే రెండు కప్పులు వచ్చాయి. దీనికి తగ్గట్టు మనం ఏంటంటే కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అందరికీ తెలుసు కదా, మనం ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై ఇలాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటాం కదా క్రిస్పీగా రావడానికి. ఆ కార్న్ఫ్లోర్ అనేది మనకి కప్పుకు తగ్గట్టు తీసుకోవాలి. నాకు రెండు కప్పులు మిల్క్ మాత్రమే వచ్చింది కాబట్టి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని ఇది హాఫ్ కప్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అలాగే మీకు ఇంకా రెండు కొబ్బరి చిప్పలు అయితే దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకుంటూ చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కొంచెం వేసుకొని, ఎందుకంటే మనకు కార్న్ఫ్లోర్ వేయగానే చాలా చిక్కబడిపోతుంది అనమాట. సో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పనమ్మాయికి కూడా పెట్టాను, ఎలా చేశారమ్మా, పాలు ఏమన్నా వేస్ట్ చేశారా, జున్నులాగేమో అనుకుని తను పాలు యాడ్ చేశారా అని అడిగింది. లేదు ఇలా చేశానంటే చాలా బాగుందమ్మా అంది. సో ఇదనమాట. ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న రెండు కప్పుల పాలు కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ బాగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం ఏంటంటే ఉండలు చుట్టుకుంటే ఇంక స్టార్టింగ్ నుంచి అది గట్టిగా అయ్యే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. మధ్యలో ఆపేసినా కూడా గడ్డ కడుతుంది తెలుసు కదా. ఇంకా ఆ ప్రాసెస్లో మనం ఇంకా అలా తిప్పుకుంటూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. మా నార్మల్ జున్ను ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. ఈ కొబ్బరి అయితే హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్కసారి మనకి పూజలు చేసుకున్నప్పుడు, పండగలు వచ్చినప్పుడు, లేదా మనకి ఎవరైనా తోటలో ఇచ్చినప్పుడు ఇలానే మనకి ఎక్కువ కొబ్బరి చాలా మందికి ఇళ్ళల్లో ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. నార్మల్ కొబ్బరి తినమంటే ఏ పిల్లలు తినరు కదా. యాక్చువల్గా చెప్పాలంటే పిల్లలు బయట జెల్లీస్ అని అవి ఇవి కొనుక్కొని తింటారు కదా, సేమ్ జెల్లీ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది బాగుంటుంది, పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా చేసి పెట్టండి. బయట జెల్లీలు అయితే కెమికల్స్ అవన్నీ వేస్తారు కదా, మనం అయితే ఇంట్లోనే ఇలాగ హెల్తీగా చేసి పెట్టచ్చు. పిల్లలకి ఖచ్చితంగా నచ్చే రెసిపీ అనమాట.
సో ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా తిప్పుతూ ఉండాలి. కొబ్బరి అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడైనా కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ఎండబెట్టి మనం ఆయిల్ తీసేసుకుంటాం కదా. చిన్నప్పుడైతే అలాగే చేసేవాళ్ళం, ఎండబెట్టి ఆ ముక్కలన్నీ తీసుకెళ్ళి ఆయిల్ తెచ్చుకునే వాళ్ళమే. ఇప్పుడైతే అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు, కానీ ఎండిపోతే పాడేయడం, కుళ్ళిపోతే పాడేయడం అలా చేస్తున్నాం కదా. అలా కాకుండా ఎక్కువ చిప్పులు ఉన్నప్పుడు కొబ్బరి లడ్డూలు చేసుకోవడము, లేదంటే కొబ్బరి బర్ఫీ, ఇలాగే ఏదో ఒక స్వీట్ చేసుకోండి. లేదంటే మనకి డ్రై చేసుకొని శుభ్రంగా అది పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. లేదంటే రోజు చట్నీలుగా కూడా వాడుకోండి, చాలా చాలా మంచిదన్నమాట కొబ్బరి పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఏంటంటే ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. మనం డైలీ ఒక గ్లాసు కొబ్బరి బొండ నీళ్ళు తాగినా కూడా పెద్దవాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి కూడా బీపీ కంట్రోల్లో ఉంటుందన్నమాట. కొబ్బరికి లేని బెనిఫిట్స్ అంటూ ఏమీ లేవు. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని దానివల్ల ఏంటంటే మన బాడీ అనేది ఏంటంటే మన బాడీలో ఉండే వేస్ట్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, స్కిన్కి మంచిది. చాలామంది పిల్లలకి స్కిన్ ఎలర్జీ వస్తుంది, సో అలాంటి వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది. కొబ్బరి తిని చూడండి, చాలా నిజంగా బాగా పెరుగుతుంది. మనం జుట్టు పెరగాలంటే జుట్టుకి అస్తమాలు రాసుకోవడమే కాదండి, మనం తినే ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలన్నమాట. జుట్టుకి ఎంత పైపు పోతలు పోస్తామో మనకి బాడీలో మనకి వైటమిన్స్ అనేవి కరెక్ట్గా ఉంటే మనకి ఏంటంటే మనకి బాడీ పోషకాలు బాగా అందినప్పుడు జుట్టుకు కూడా అందుతుంది అనమాట. అదే నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇంక ఇంతేనండి. మనకి క్వాంటిటీకి తగ్గట్టు బౌల్ అనేది తీసుకుంటే అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఈ విధంగా తీస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాక తింటే ఇంక చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు జారిపోతుంది అనమాట, అంత జల్లీలాగా ఉంది, భలే ఉంది, సూపర్గా ఉంది, ఈజీ అనమాట. యాక్చువల్గా ఇది మనం చేయడానికి మిల్క్ తీయడానికి మనకి ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. చేయడానికి మాత్రం జస్ట్ టూ మినిట్స్ పడుతుంది. నేను నేను ఏంటంటే కావాలని నేను లాంగ్ వీడియో అయితే నేను పెట్టాను అనమాట, దీని బెనిఫిట్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలని. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఒకసారి ప్లేలిస్ట్ అయితే చెక్ చేయండి, చాలా వీడియోస్ అయితే ఉంటాయి, వెరైటీ వీడియోస్. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో అందరికీ చాలా చాలా thanks. ఇప్పటి వరకు ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో అందరికీ thanks అండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Taste అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.